మదనపల్లెలోని MORE స్వచ్ఛంద సంస్థ వారు నిర్వహించతలపెట్టినటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తల శిక్షణ శిబిరానికి పునః స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి మరొక ఆణిముత్యం ప్రత్యామ్నాయం, ఆల్టర్నేటివ్. అంటే మీరు ఎంపిక చేసుకున్నటువంటి వ్యాపార వాణిజ్య రంగం కావచ్చు, పరిశ్రమ కావచ్చు, కుటీర పరిశ్రమ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది మీరు ఏదో కావాలనుకుంటారు. ఉదాహరణకు ఐఏఎస్ఏ కావాలనుకుంటారు, డాక్టర్ కావాలనుకుంటారు, ఇంజనీర్ కావాలనుకుంటారు, ఒక సాఫ్ట్వేర్ కావాలనుకుంటారు. ఏదో కారణం చేత కాలేకుండా పోయినందుకు చింతించి, వగచి, కృషించి నశించిపోకుండా మీలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్కిల్స్ ద్వారా మీరు ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే మీరు కూడా స్టార్ట్ చేయగలరు, మీ ముందు ఒక ఆశాజనకమైనటువంటి ప్రత్యామ్నాయం ఉంది అని చెప్పడమే ఈ శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం. మీలో చాలా స్కిల్స్ ఉన్నాయి, నైపుణ్యాలు ఉన్నాయి, డెలిజెన్స్ ఉంది, ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. వాటి ద్వారా మనం మీరు నిర్వహించదలపెట్టినటువంటి వ్యాపారం కావచ్చు, వాణిజ్యం కావచ్చు, పరిశ్రమ కావచ్చు, సాధించవచ్చు అనడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేకాదు, ఈరోజు మీరు స్వచ్ఛందంగా ఒక ఎంప్లాయర్ కాబోతున్నారు. ఉద్యోగాలు ఇచ్చే ఉద్యోగం తెచ్చుకునే స్థాయి నుండి ఉద్యోగాలు చేయలే ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి మీరు ఎదుగుతున్నారు దీనివలన. కాబట్టి మీలో ఉన్నటువంటి మంచి లక్షణాలు, ఆదర్శవంతమైనటువంటి భావాలు, ఆలోచనలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఒక ప్రత్యేకమైనటువంటి పారిశ్రామికవేత్త లేక వ్యాపారవేత్తగా లేక వాణిజ్యవేత్తగా తయారు చేస్తూ పది మందికి ఉపాధి కల్పించే అవకాశం కూడా కల్పిస్తున్నారు. అంతేకాదు, మీరు చేయబోయేటటువంటి వ్యాపార వాణిజ్య పారిశ్రామిక ప్రక్రియల ద్వారా స్థానిక ఆర్థిక పరిపుష్టికి మీరు తోడ్పడుతున్నారు. You are catalyst for the local economy. కాబట్టి స్థానికంగా ఆ ఉత్పత్తి ద్వారా, ఆ వస్తువుల ద్వారా, ఆ వ్యాపార వాణిజ్యాల ద్వారా మీరు స్థానిక వ్యక్తుల యొక్క కొనుగోలు శక్తిని పెంచుతారు, ఆదాయాన్ని సంపాదిస్తారు, పన్నులు కడతారు, స్థానిక సంస్థలు బలోపేతం చేస్తారు, సమాజానికి ఉపయోగపడతారు. తద్వారా ఈరోజు మీరు ఒక ఆదర్శవంతమైనటువంటి వాణిజ్యవేత్తగా, వ్యాపారవేత్తగా, పారిశ్రామికవేత్తగా సమాజానికి, మీకు, దేశానికి, రాష్ట్రానికి, చిట్ట చివర మీకు చెప్తాను నేను. ఎందుకంటే మీరు నిస్వార్థంగా వచ్చి కార్యక్రమాన్ని చేస్తున్నారు కాబట్టి, చేస్తూ లాభాన్ని సంపాదించుకుంటున్నారు కాబట్టి, వీటన్నింటి తర్వాత మీరు కూడా జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది అనేది మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం.